ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ దేశానికి అన్నం పెట్టే అన్నపూర్ణగా ఉండేదని, ఇప్పుడు యావత్ డ్రగ్స్ సప్లై చేసే డ్రగ్స్ క్యాపిటల్గా మారిందన్న షర్మిల.
రాష్ట్ర పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల విశాఖలో డ్రగ్స్ కంటైనర్ వ్యవహారంపై ఆమె స్ట్రాంగ్ రియాక్షన్ ఇచ్చారు. సీఎం జగన్మోహన్ రెడ్డిపై షర్మిల ఫైర్ అయ్యారు. గాంజా, హెరాయిన్, కొకైన్ ఏది కావాలంటే అది దొరికే ఊర్త ఆంధ్రప్రదేశ్ గా మార్చారని మండిపడ్డారు. ఇండియాలో ఎక్కడ డ్రగ్స్ దొరికినా దాని మూలాలు ఏపీ వైపే ఉంటున్నాయని ధ్వజమెత్తారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత మొదటి ఐదేళ్లు టీడీపీ, తర్వాత ఐదేళ్లు వైసీపీ, మొత్తం పదేళ్లలో రాష్ట్రాన్ని మాదక ద్రవ్యాలకు కేరాఫ్ గా మార్చేశారని ఆరోపించారు. డ్రగ్స్ రవాణా వాడకంలో నెంబర్ వన్ ముద్ర వేశారని షర్మిల ఆవేదన వ్యక్తం చేశారు. ఇరవై ఐదు వేల కేజీల భారీ మాదక ద్రవ్యాలు బ్రెజిల్ నుండి విశాఖ తీరం చేరితే తమ తప్పు ఏమీ లేదని ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటున్న టీడీపీ, వైసీపీ, బీజేపీ పార్టీలకు సిగ్గుండాలని షర్మిల వ్యాఖ్యానించారు. కేంద్ర రాష్ట్రాల నిఘా వ్యవస్థ సపోర్టు లేకుండా వేల కోట్ల డ్రగ్స్ ఎలా చేరుతాయని ప్రశ్నించారు. డ్రగ్స్ మాఫియాతో లింకులు లేకుంటే ఇది సాధ్యమయ్యే పనేనా అని నిలదీశారు. కేంద్రం అండదండలతోనే కదా డ్రగ్స్ రవాణాలో ఏపీ సేఫ్ హెవెన్ గా మారిందన్నారు. తెర వెనుక ఎంతటి వాళ్లున్నా సిబిఐ నిజాలు నిగ్గు తేల్చాల్సింది డిమాండ్ చేశారు. ఆసియాలోనే అతిపెద్ద డ్రగ్స్ డీల్ గా పరిగణించే ఈ మాఫియా వెనుక ఎవరున్నారో తేల్చేందుకు పారదర్శక విచారణ కోసం సిట్టింగ్ జడ్జితో కమిటీ వేయాలని వైఎస్ షర్మిల కేంద్రాన్ని డిమాండ్ చేశారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.